ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్ల మొదటి డీతో ప్రారంభమైతే ధరణి, ధనంజయ్, ధనుష్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, ధరణి మీ పేరుంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే ప్రశ్నావిధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. వ్యక్తిగత జాతకం కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి నన్ను సంప్రదించవచ్చు ఫోన్ ద్వారా. పుట్టిన డేట్ టైం ఉన్న వాళ్ళు ఫోన్ ద్వారా మాట్లాడచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకుని పర్సనల్గా వచ్చి కలిస్తే మంచిది. టారో రీడింగ్కి మనిషి ఎదురుగా కూర్చొని రీడింగ్ చేసుకుంటే వచ్చే ఫలితం యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. జాతకం లేని వాళ్ళు ఎవరైనా జాతకం ఉన్నా కానీ టారో రీడింగ్ కోసం నన్ను సంప్రదించవచ్చు. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల రెండుసార్లు ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. వాటిల్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరైనా సామూహికంగా దాంట్లో పాల్గొనవచ్చు. ముఖ్యమైన సూచన, ఈ నెలలో ఆరవ తారీఖు నుంచి పదిహేను వరకు వారాహి నవరాత్రులు ఉన్నాయి. వీడియోలు అప్లోడ్ చేశాను, ఇంకా వీడియోలు వస్తే చూడండి. వారాయంబర్ని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Ten of swords. కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి. మీకు అన్ని రకాలుగా మీకు అవకాశాలు ఉండి జీవితంలో కొత్త మార్పులు, కొత్త చేర్పులు చేయాలి, జీవన గమనంలో మార్చుకోవాలి అనుకుని చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలించడం కోసం కొంత ఎదురు చూడాలి. ఇంకా ఇంకా అంత స్పీడ్ మూమెంట్ రాదు, కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా అర్హత ఉంటుంది, అవకాశం ఉంటుంది, చేసే శక్తి సామర్థ్యం ఉంటాయి. ఫలితం మీ చేతుల్లో లేకుండా ఇతరుల మీద ఆధారపడి ఉండాల్సి వస్తుంది. మీరు ఉద్యోగంలో మారాలనుకుంటున్నారా, ఇల్లు ఏదైనా కొనాలనుకుంటున్నారా, లోన్ ఏదైనా అప్లై చేశారా, ఇవన్నీ కూడా ఫలితం మీ చేతుల్లో లేనివి. లోన్ అప్లై చేశారు, ఆ బ్యాంక్ అన్నీ ఫుల్ఫిల్ అయితేనే లోన్ వస్తుంది, లేదా రాదు. చిన్న ప్రాబ్లం ఏదైనా రాదు. ఉద్యోగంలో ఇంటర్వ్యూ ఇచ్చారు, వాళ్ళకి నచ్చాలి, లేదా ఇంక వేరే ఆప్షన్ లేక మిమ్మల్ని తీసుకోవాలి. ఇలా ఫలితాలు సంబంధం లేనిది, మీ చేతుల్లో లేని ఫలితాలు అవన్నీ కూడా. అందువల్ల వస్తాయి, మార్పులు వస్తాయి, కానీ ప్రయత్నం చేయాలి, కొంచెం ఎదురు చూడాలి. ఒక పది రోజులు పన్నెండు రోజులు దాటిన తర్వాత మీకు మార్పులు వస్తాయి. మీకు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of wands, present ace of cups, future king of swords. గతంలో కొంత టెన్షను, ఒత్తిడితో కూడుకున్న వాతావరణం, కొంత అయోమయ స్థితి, ఊహించిన చికాకులు, చిక్కులు కొన్ని సందర్భాల్లో కొంతమందికి. ప్రస్తుతం కొంచెం ఫైనాన్షియల్ ఫ్లో బాగుంటుంది, డబ్బు ఇన్కమ్ అది బాగుంటుంది, ఆర్థికంగా బలపడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ధనలాభాలు కలిగే అవకాశం ఉంటుంది. పెండింగ్ అని మనీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ల్యాండ్ లాంటిది సేల్ చేసే చేసి ఉంటే కనుక వాటి దానికి డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులు కూడా కింగ్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, లోటు లేకుండా నడుస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా సామాజికంగా. డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. Ten of cups కుటుంబపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు ఇక్కడ ఎక్సెస్ మనీ ఫ్లో అని చెప్పాను కదా, ఏదైనా పూర్వీకుల ఆస్తులు అమ్మడాలు లాంటి ఇలాంటి సెటిల్మెంట్లు ఏమైనా, పూర్వీకుల బంగారం ఇలాంటి ఏదైనా కుటుంబపరంగా ఆర్థికమైన సహాయం సలహాలు ఇవన్నీ ఉంటాయి. ఆస్తులు పంపకాల వల్ల వాటి వల్ల సామాజికంగా కొంత ఇబ్బంది ఉంటుంది. మీ నైబర్స్తో కానీ లేదంటే కొంచెం క్లోజ్ రిలేషన్స్ కింద ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు చెయ్యని తప్పు మీరు చేశారని, మీరు అనని మాట మీరు అన్నారని కొంతమంది టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. ఎవరి పర్సనల్ మ్యాటర్లు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్లో ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వద్దు. ఈ రెండు చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా కాలం సాగుతుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశము, అకస్మాత్తుగా ఇబ్బందులు వచ్చే అవకాశము. సామాజికంగా అన్నప్పుడు కనబడుతుంది కదా, ఇక్కడ కనబడుతుంది. మీ టీం మీద లేదా మిమ్మల్ని టార్గెట్ చేసి కొంచెం మీకు ఏదైనా ఉద్యోగపరంగా ఇబ్బందులు పెట్టే అవకాశం కొంతవరకు కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఉద్యోగం కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్ కొంచెం అవకాశం తక్కువ. ఎవరు సీనియర్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి వచ్చే అవకాశం, ఫ్రెషర్స్కి వచ్చే అవకాశం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ దిగ్బంధనం ఉంటుంది, ఊహించిన చిక్కులు. ఇక్కడ సామాజికంగా అన్నప్పుడు మీ బిజినెస్ పార్ట్నర్స్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పదో తారీఖు లోపల కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. పదో తారీఖు లోపు మళ్ళీ తర్వాత పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. ధనలాభాలు ఉంటాయి, నడుస్తూ ఉండదు, రావాల్సిన డబ్బులు న్యాయంగా మీకు వస్తాయి. ఆర్థికమైన ఒత్తిడి ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా కూడా ఏమీ చికాకులు లేవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కొంత అసంతృప్తి ఉంటుంది. మీరు ఆశించింది వాస్తవంలో జరిగింది భిన్నంగా ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పిన ఎదురు చూస్తూ ఉండాలని చెప్పిన వెయిటింగ్ ఉంటుందని చెప్పాను కదా, మీకు వచ్చేసింది వచ్చేసింది అనుకుంటారు, కానీ రాదు. కానీ వచ్చింది మీకు సరిపోదు. రెండు మూడు స్టెప్స్ కింద లోన్ వచ్చింది, మనకు లోన్ అప్లై చేశారు, మీకు ముందర యాభై లక్షలు లోన్ ఇస్తామంటే యాభై లక్షలు మీరు ఇల్లు రిపేర్స్ ఆర్గనైజ్ ఛార్జెస్ పెట్టి రినోవేషన్ ఛార్జెస్ పెట్టి మళ్ళీ సెకండ్ లోన్ అప్లై చేయండి అంటే మీకు ఫుల్ఫిల్ అవ్వదా వచ్చిన అమౌంట్. అలా కొండంత వెలకన పట్టినట్టుగా ఉంటుంది చాలా సందర్భాల్లో. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Nine of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? మెజిషియన్. మగవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది, చాలా హ్యాపీ హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు, ఏది పట్టించుకోరు. ఇంట్లో ఏదో డిస్టర్బెన్స్ ఉంటాయి, ఏమున్నప్పటికి కూడా మీరు అవన్నీ పట్టించుకోరు. ఆడవారికి సంబంధించి కొంచెం ఇబ్బంది కనబడుతుంది. ఇక్కడ మనం సామాజికంగా అన్నప్పుడు devil card, ten of cups, subsequent card వచ్చేసాయి మనకి. ఇక్కడ మనం ఏమనుకున్నాం, ఇక్కడ మీరు అనని మాట అన్నారని చేయని పని చేశారని మిమ్మల్ని కొంచెం కార్నర్ చేసే అవకాశం ఉంటుంది. సమీప బంధువులు ఎవరైనా, కొంతమంది ఎవరైనా కా బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, కావాల్సిన వాళ్ళు ఎవరైనా, అది ఈ ఆడవాళ్ళకి కనబడుతుంది. దాని మూలంగా వైవాహిక జీవితం మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. పర్సనల్ లైఫ్, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న రిలేషన్స్తో కొంచెం దెబ్బతినడం కానీ, పెళ్ళి అయితే హస్బెండ్తో కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ కొంత ఇలాంటి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఆడవారికి కొంత ఇబ్బంది కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ వ్యాపారంలో కూడా ఆడవారికి కొంత ప్రాబ్లం కనబడుతుంది, ఎయిట్ ఆఫ్ సోర్స్. అందువల్ల కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ వీటిలో జాగ్రత్తగా చూసుకుని లేకపోతే ఆర్థిక మానసిక ఒత్తిడి రెండు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. సంతానపరంగా పర్వాలేదు, చెప్పుకోదగిన చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు, నడుస్తూ ఉండదు, పర్వాలేదు. చిన్నపిల్లల విద్యార్థులకు బాగుంటుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, డెవలప్మెంట్ వస్తుంది, గ్రోత్ ఉంటుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? Queen of cups. రెండో వారం ఎలా ఉంటుంది? Queen of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Two of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? Five of eight of cups. ఈ నెలంతా కూడా సోషల్ లైఫ్ సంబంధించి కొంత చికాకులు ఉన్నాయి. పర్సనల్ లైఫ్ సంబంధించి ఇబ్బందులు ఏమీ లేవు. సోషల్ లైఫ్లోనే కొంచెం మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకటి రెండు సార్లు ఆలోచించడము, మొదటి వారం అంతా సంతానపరంగా చిక్కులు, కొన్ని సందర్భాల్లో అయోమయం, రెండో వారంలో కొంత అనారోగ్యము, కొంచెం అను నెగిటివ్ ఫోర్సెస్, నరఘోష ఎక్కువ ఆడవాళ్ళకి కనబడుతుంది, రెండు కూడా మగవాళ్ళకంటే కూడా. మూడో వారంలో పర్వాలేదు, సా అన్యోన్యంగా నడిచిపోతూ ఉంటుంది, సామూహికంగా నడుస్తూ అందరితో కలుస్తూ ఉంటారు, సలహాలు తీసుకుంటారు, మనసు విప్పి మాట్లాడతారు. మళ్ళీ నాలుగో వారం కూడా మూడు ఆఫ్లోనే ఉంటారు. చెప్పాలంటే నెలంతా కూడా మూడో వారం లేదు కొంత పర్వాలేదు తప్ప మిగతా నెలంతా కూడా పర్సనల్ లైఫ్లో అంటే సోషల్ లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మూలంగా పర్సనల్ లైఫ్లో కొంత రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మౌనంగా ఉండడం, మూడీగా ఉండడం, ఎవరితో మాట్లాడకపోవడం, ఇలాగా బయట గొడవ అవుతుంది, అది ఇంట్లో చెప్పుకోలేరు, అందరితో డిస్కస్ చేయలేరు, నీదే తప్పు అంటారు అందరూ ఇంట్లో వాళ్ళందరూ కలిసి. అందువల్ల మౌనంగా ఉండండి, మౌనంగా కాలం గడపండి, ఎవరి విషయం తలదూర్చొద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? Three of pentacles. ఓం నమశ్చండికాయ నమః, ఓం నమః చండికాయ నమః కలిపితే నమశ్చండికాయ నమః అవుతుంది. ఈ జపం చేసుకోండి, ఉపదేశం అక్కర్లేదు. లేదు ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గాదేవి జపం చేసుకోండి. ఈ వారాహి నవరాత్రులని వారాహి కవచం పారాయణ చేసుకోండి, తప్పులు లేకుండా పారాయణ చేయండి, బాగుంటుంది. శుభం భూయాత్.